నేటి తరంకు రాజ్యాంగ హక్కులు, రాజ్యాంగం విధి విధానాలు ఎంతగానో అవసరమని తెలంగాణ రాష్ట్ర విద్యావంతుల వేదిక కార్యదర్శి రవీందర్ గౌడ్ అన్నారు. ఆదివారం రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతిని పురస్కరించుకుని మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి తెలంగాణ విద్యావంతుల వేదిక ప్రతినిధులతో కలిసి రవీందర్ గౌడ్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీవీ రాష్ట్ర కార్యదర్శి రవీందర్ గౌడ్ మాట్లాడుతూ రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని అన్నారు. నేటి ప్రస్తుత కాలంలో రాజ్యాంగం యొక్క హక్కులు, వాటి విధి విధానాలు ప్రస్తుత ప్రతి పౌరునికి ఎంతగానో అవసరమని అన్నారు. సమాజంలో బడుగు బలహీన వర్గాలకు రాజకీయంగా గుర్తింపు రావడం ఆయన కృషి వల్లనే అన్నారు. ప్రతి ఒక్కరూ ఆయన ఆశయాలకు అనుగుణంగా ఉద్యమించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీవీ ప్రతినిధులు బకారం చంద్రశేఖర్, గోపాల్, ఎస్ఎస్ఎల్ నాయకులు వెంకటయ్య, వేణుగోపాల్, యాదయ్య, వెంకటయ్య తదితరులున్నారు.
ప్రేరణగా నిలిచి ఈ సమాజంకు ఏమైతే అవసరం, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు ఏ విధంగా అభివృద్ధి చెందించాలి, వారికి ఇవ్వాల్సినటువంటి హక్కులు ఏంటి, వారికి ఇవ్వాల్సినటువంటి బాధ్యతలు ఏంటి అని చెప్పి ఆ రోజే తను ఒక దూరదృష్టితో ఆలోచించి ప్రపంచాన్నే చదివి ఒక గొప్ప జ్ఞానిగా ఆసియా ఖండంలోనే పేరొందినటువంటి మహాత్మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారు రచించినటువంటి రాజ్యాంగం స్ఫూర్తిగా రాజ్యాంగాన్ని ఆధారంగా చేసుకొని నేటి పౌర సమాజం, భవిష్యత్ తరాలు, మరి రాజకీయ ప్రక్రియలు, మరి చిన్న ఉద్యోగం నుండి అత్యధికంగా గ్రూప్ 1 ఉద్యోగాల వరకు కూడా ఆయన సూచించినటువంటి మార్గాన్నే ఈరోజు పనిచేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి దిశానిర్దేశాన్ని సమాజం పుణికిపుచ్చుకొని భవిష్యత్ తరాలకు అందించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఈరోజు విగ్రహాలను మహాయోగులుగా వాళ్ళను అభివర్ణిస్తూ అనేక జాతరల కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. మరి వారు అందించినటువంటి సందేశాన్ని సమాజానికి ఇచ్చుట్లో ఇంకా కొంత వెనుకబడి ఉన్నామని అనిపిస్తూ ఉన్నది. నేటి తరానికి ముఖ్యంగా రాజ్యాంగ సోయి అవసరం, రాజ్యాంగ స్ఫూర్తి అవసరం. రాజ్యాంగం ఉన్నటువంటి హక్కులు, విధులు, విధానాలు భవిష్యత్ తరాలకు అందించాల్సినటువంటి బాధ్యత మన అందరం తీసుకోవాలి. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పడినటువంటి కష్టాల్లో మనం పడుతున్నటువంటి కష్టము 0.01% కూడా కాదు. ఆయన అవమానాలు భరించిండు, ఆర్థిక భారాలను భరించిండు, సామాజికంగా వచ్చేటటువంటి అఘాయిత్యాలను భరించిండు. మరి సమాజం తన మీద వేస్తున్నటువంటి మచ్చలను కూడా ఆయన లెక్క చేయలేదు. సమాజంలో అనేకమైనటువంటి సమస్యలను ఎదురొడ్డుకొని ఆయన వాటిని అధిగమించి తన యొక్క మేధా సంపత్తిని ఎక్కడ కూడా కించిత్తు కూడా ఎక్కడ కూడా అవహేళనకు గురిగానీయకుండా దాన్ని సమృద్ధిగా సంపూర్ణంగా ముందుకు తీసుకుపోయి ప్రపంచ దేశాలన్నింటినీ కూడా అధ్యయనం చేసి నా భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలన్నీ కూడా ఏ కోశాన కూడా అనగబడనివ్వకుండా, అనగదొక్కనీయకుండా వాళ్ళ ఒక వెన్నుదన్నుగా, ఒక చదివే ఒక ఆయుధంగా మనకు అందించినటువంటి రాజ్యాంగాన్ని మన అందరం కూడా ముందుకు తీసుకుపోవాలి.
ఈరోజు మనలాంటి బడుగు బలహీన వర్గాలందరూ కూడా రాజకీయంలో కానీ సమాజంలో కానీ కొంత గౌరవింపబడుతున్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇక మిగతా పెద్దలు మాట్లాడాల్సి ఉంది. రాజ్యాంగంలో మరి ఆయన పొందుపరిచినటువంటి అనేక అంశాలను మనం క్షుణ్ణంగా చదవాల్సినటువంటి అవసరం ఉంది. చదవడం కాదు, అర్థం చేసుకొని భవిష్యత్ తరాలకు వాటిని వివరించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి కోరుకుంటూ, తెలంగాణ విద్యావంతుల వేదిక భవిష్యత్ తరాల కొరకు వాళ్ళు భావజాల వ్యాప్తిని ఈ నెలలోనే బాబు జగ్జీవన్ రామ్ జయంతి, అదేవిధంగా జ్యోతిబా పూలే జయంతి, మరి అంబేద్కర్ గారి జయంతి, ఈ మహనీయుల జయంతులన్నీ కూడా విద్యార్థిని విద్యార్థులకు ఒక స్ఫూర్తిగా, వాళ్ళకు ఒక భావజాలంగా అందించాల్సినటువంటి బాధ్యత తెలంగాణ విద్యావంతుల వేదిక తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర జిల్లా ప్రధాన కార్యదర్శి గారికి విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై భీమ్.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.